ఈరోజు జై భీమ్ న్యూస్ ఛానల్ చిత్రీకరిస్తున్న ఈ కార్యక్రమానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, పాత్రికేయులు, ఈ సమాజంలో అట్టడుగున వర్గాలకు సంబంధించిన అనేక జాతులకు సంబంధించిన, కులాలకు సంబంధించిన సమస్యలను ఈ ప్రభుత్వానికి, సమాజానికి తెలియజేస్తూ ప్రజలను చైతన్యపరుస్తున్న ప్రముఖ పాత్రికేయులు, అట్లాగే రాజకీయవేత్త పాశం యాదగిరి గారు ఉన్నారు. వారిని ఈ సమాజానికి సంబంధించిన కొన్ని విషయాలను అడిగి ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా భారత రాజ్యాంగం నేటి పరిస్థితుల మీద వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అంతకుముందు ఈరోజు భారత రాజ్యాంగం తీవ్రమైన ప్రమాదంలో ఉందని చెప్పి ప్రజలంతా కూడా భయపడే పరిస్థితిలో ఈరోజు భారత అంటే భారత ప్రభుత్వానికి జరిగే ఎన్నికలు మొన్న ముగిసిపోయినాయి. ఎన్నికల సందర్భంగా బీజేపీ నాలుగు వందల సీట్లు ఇవ్వాలని చెప్పి ప్రజలను అప్పీల్ చేయడం, దాని వెనకాల ఉన్న మతలబేదని చెప్పి రాజకీయవేత్తలు, ఇతర కవులు, కళాకారులు, మేధావులు ప్రశ్నించిన వాళ్ళు ఖచ్చితంగా మనకు నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని ఎక్కడ చెప్పకపోయినా నాలుగు వందల సీట్లు వస్తే ఖచ్చితంగా బీజేపీ రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితి ఉందని చెప్పి ఈరోజు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. కాబట్టి అదే జరిగితే నాడు బా బా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రమాదంలో పడితే దాని పర్యవసానం వల్ల ఈరోజు రాబోయే కాలంలో రిజర్వేషన్లు పొందుతున్న అనేక కులాలు, జాతులు అంతా కూడా తీవ్రమైన పరిస్థితులను ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయి. దీని మీద విశ్లేషణ చేస్తూ మాట్లాడడానికి మన ముందున్న పాశం యాదగిరి గారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈరోజు భారత రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడ్డది అని చెప్పి చాలామంది అపోహలు, అనుమానాలు ఉన్నాయి. దీని మీద మీరేమనుకుంటున్నారు?
ఒకటి డెబ్బై ఐదేళ్ళుగా ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళుగా రాజ్యాంగం అమలు కాలేదు. అమలైందంటే భ్రమ, అది భ్రాంతి మాత్రమే. ఎందుకంటే ఎక్కడ అమలైంది? రాజ్యాంగానికి నాలుగు ఆదేశ సూత్రాలు ఉన్నాయి, నాలుగు స్తంభాలు ఉన్నాయి. Justice, equality, liberty, fraternity. జెల్ఫ్ అంటారు, జేఈఎల్ఎఫ్. అమలైందా? డెబ్బై ఐదేళ్లలో న్యాయం వచ్చిందా అందరికీ? ఎక్కడ న్యాయం వచ్చింది? ఆదివాసులు ఆదివాసులుగా ఉన్నారు. చెంచులు, గోండులు, కోయలు, సవర్లు, జాతాకులు, బిల్లులు, సంతాళ్ళు ఎక్కడున్నారు వాళ్ళంతా? నార్త్ ఈస్ట్ సిక్స్త్ షెడ్యూల్ అమలైందా? నార్త్ ఈస్ట్లో అమలే కాలేదు. తెలంగాణ సౌత్ ఇండియాలో ఫిఫ్త్ షెడ్యూల్ అమలైందా? అమలు ఎక్కడైనా అమలు చూడమని అడిగి తీసుకుపోతాం రాజకీయ నాయకులు. అన్ని పార్టీలను తీసుకుపోదాం రండి. మీరు చెంచుల దగ్గరికి వస్తారా, గోండుల దగ్గరికి వస్తారా, కోయల దగ్గరికి వస్తారా, సంతాల దగ్గరికి వస్తారా, బిల్లుల దగ్గరికి వస్తారా, ఎక్కడికి వస్తారండి మీరు? అమలైందా? బిర్సా ముండా ఏ ఏ ఏ లక్ష్యం కోసం ప్రాణత్యాగం చేసినా అది అమలైందా? ఇప్పటిదాకా కాలేదు. కాంగోలో ఆయన కాల్చి పారేశారు కదా బ్రిటిష్ వాళ్ళు, ఎక్కడ అమలైంది? ఏమి కాలేదు. ఆ తర్వాత ఏమవుతున్నది? ఆదివాసి దళితులకు ఏమన్నా వచ్చిందా? రిజర్వేషన్లు ఎక్కడ అమలైనాయి? రిజర్వేషన్లు ఎక్కడ అమలే అవుతలేవు. ఎందుకంటే రిక్రూట్మెంట్ ఏది? రిక్రూట్మెంటే లేదు. మాలమాదిగ పంచాయతీలు అవుతున్నాయి కానీ రిక్రూట్మెంట్ ఉంటాయి కదా.
ఏమైంది? లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ జరిగిన తర్వాత అంత ప్రైవేటైజేషన్ అయిపోయింది. ఉద్యోగాలన్నీ ప్రైవేట్ సెక్టర్లో ఉన్నాయి. ప్రైవేట్ సెక్టర్ రిజర్వేషన్ వర్తించదు. గవర్నమెంట్ సెక్టర్లో ఏమన్నా ఉంటే అవి అవుట్సోర్సింగ్ అని ఉంటాయి, కాంట్రాక్టర్ అని ఉంటాయి. అవుట్సోర్సింగ్ వాళ్ళు కానీ కాంట్రాక్టర్ కానీ రాజ్య రిజర్వేషన్ వర్తించవు. ఇక ఎక్కడ ఉన్నది? ఉన్నది ఎక్కడ లేదు. గవర్నమెంట్ చూసుకుంటాం. గత పదమూడేళ్ళ నుంచి, గత టీఆర్ఎస్ రాకముందు నుంచే తెలంగాణలో రిక్రూట్మెంటే లేదు, ఆంధ్రలో రిక్రూట్మెంటే లేదు.
అవుతుందా? సౌండ్ వస్తుందా?
ఇక రిజర్వేషన్లు ఎక్కడ? కానీ ఐదు వేల సంవత్సరాలుగా రిజర్వేషన్లు ఎవరైతే అనుభవిస్తున్నారో, ఈ రాజ్యాంగం వచ్చినాక డెబ్బై ఐదేళ్ళే కదా. అంతకుముందు గుళ్ళల పూజారులు ఎవరు, వేద పాఠశాల పండితులు ఎవరు, సంస్కృత పాఠశాలలు ఎవరు? ఒకరే వాళ్ళే కదా, ఒకటే కులం కదా, వాళ్ళకి అనుభవిస్తున్నారా? వాళ్ళకు ఉన్న ఉత్తరం ఉన్నాయి కదా, అవైతే కొనసాగుతున్నాయి, అప్పటి నుంచి కొనసాగుతున్నాయి. ఈ రాజ్యాంగం వచ్చినాక ఎక్కడ కొనసాగింది? జస్టిస్ వచ్చిందా అడుగుదాం. జస్టిస్ ఎవరికి వచ్చింది? ఎవరికి లేదు. ఈక్వాలిటీ వచ్చిందా? అందరూ సమానం ఉండాలి కదా. పేదోడు ఇంకా పేదోడు అవుతున్నాడు, ధనవంతుడు ఇంకా ధన సంపన్నుడు అయిపోతున్నాడు. ఆదివాసులకు పోతే తిండి కూడా లేదు కదా, గుడ్డలు కూడా లేవు కదా ఇప్పటిదాకా.
ఎందుకు వీడియో చేస్తావు?
అంతకుముందు లేవు, ఇప్పటికి లేవు. ఎవరైనా పోయి రా ఆఖరికి ఆస్ట్రేలియా ఆస్ట్రేలియన్ రాయల్ ఫ్యామిలీకి చెందిన ప్రొఫెసర్స్ పెట్టి హేమండార్ఫ్ వచ్చి ఆదివాసుల మీద అధ్యయనం చేశారు.
రికార్డ్ చేస్తున్నా అట్లా
మరి ఇప్పుడు చేస్తున్నారా? ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? అట్లా కూడా జరుగుతలేదు. అధ్యయనం అనేది జరుగుతుందా? వాళ్ళు రాజా గౌండ్స్ రాజా గౌండ్స్ ఆఫ్ ఆదిలాబాద్ పుస్తకాలు రాసిరి, the Aboriginal tribes of Chenchus అని పుస్తకాలు రాసిరి. నిజాం కూడా ఒక లక్ష ఎనిమిది వేల ఎకరాల భూమి చెంచులకు ఇచ్చింది.
లూజ్ అయింది బాగా. లూజ్ ఇప్పుడే వస్తుంది.
ఇప్పుడు ఏమైంది? ఇచ్చిండ్రు ఒకటా చెంచు రిజర్వ్ ఉందా? ఉన్న భూములన్నీ గుంజుకుంటున్నారు. నిజాం ఇచ్చిన భూములు కూడా గుంజుకుంటున్నారు. మీకు ఇంకా ఎక్కడ అమలు అవుతుంది? ఈక్వాలిటీ, లిబర్టీ లేదు, స్వేచ్ఛ లేదు. శ్రీశ్రీ చెప్పినట్టు రెండు రెండు నాలుగు అంటే జైలు నోరు తెరుస్తాయి, గూండాలు గుండ్రాలు విసురుతాయి. ఎక్కడ ఉంది లిబర్టీ? స్వేచ్ఛనే లేదు. ఎంతమంది మీద ఉపా కేసులు అన్ని అన్ని ప్రభుత్వాలు పెట్టినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది, బీజేపీ ప్రభుత్వం పెట్టింది, టీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టింది, ఆఖరికి న్యూ డెమోక్రసీ గోవర్ధన్ మీద ఈ ప్రభుత్వం పెట్టింది కేసు ఉపా. ఇక ఏం చేస్తాం మరి? ఆయన కొట్లాడి తెచ్చిందేమో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని వాళ్ళు కొట్లాడారు. ఇప్పుడు వాళ్ళ మీద కేసులు ఆయన ఏముంటుంది? అందుకనే అది అన్నిటికంటే ముందు సోదర భావం ఉన్నదా దేశంలో? ఫ్రెంచ్ రెవల్యూషన్ తర్వాత ఏం చెప్పారంటే, ఫ్రెంచ్ రెవల్యూషన్ ఫ్రాటర్నిటీ కోసం పోరాటం. ఫ్రెంచ్ రెవల్యూషన్ తర్వాత అడిగారంటే ఫ్రాటర్నిటీ వచ్చిందా? ఏమొచ్చిందయ్యా? నిన్నటిదాకా పక్కింటి ఆయన నేను అన్న అన్న అంటుంటే ఇప్పుడు నా సొంత అన్ననే కజిన్ కజిన్ అంటున్నాను అన్నారు. ఎక్కడుంది ఫ్రాటర్నిటీ? కూడా లేదు. ఈ నాలుగు లేకుండా ఏం రాజ్యాంగం ఏం సాధించింది, ఏం సాధించలేదు. ఇప్పుడు సమస్య ఏం రాబోతుందంటే, ఇంకా వాళ్ళు లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ కాంగ్రెస్ ప్రభుత్వంలో తెచ్చిండొచ్చు, కానీ బీజేపీ ప్రభుత్వం విచ్చలవిడిగా అమలు చేస్తుంది.
నైట్ దా కింద కింద అయిందని వచ్చింది. కాపీ చెప్పు.
వాళ్ళు ఆ రోజుల్లో ఎఫ్డిఐలు, ఫారెన్ డైరెక్ట్ investment forty one part forty nine percent పెడితే పెద్ద పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ, స్వదేశీ జాగరణ మంచి.
ఇది మామూలు record అవుతుంది కదా.
ఇప్పుడేమైంది? హండ్రెడ్ పర్సెంట్ చేశారు. అప్పుడు పోరాటం ఆఖరికి డిఫెన్స్లో, స్పేస్లో, హెల్త్లో, అన్ని సెక్టర్లో హైదరాబాద్ హాస్పిటల్ అన్నీ అమెరికన్ కంపెనీలు లేదా పాకిస్తాన్ కంపెనీల చేతిలో పోయినాయి.
దగ్గరగా ఉన్న వాళ్ళు అన్నారు అనుకున్నాను. చేతులు పైకి పెట్టండి, చేతులు పైకి కింద
ఎక్కడ చేతులు ఎక్కడ ఉంది అదంతా? సయ్యద్ నక్వీ చేతిలో, ఆరిఫ్ నక్వీ చేతిలో హాస్పిటల్ ఉంది. కేర్ హాస్పిటల్ కూడా వాళ్ళ చేతిలోకే పోయి, పాకిస్తాన్లో అంటారు ఆయన, కరాచీ ఆయన, ఆయన చేతుల్లో కేర్ హాస్పిటల్ పోయింది. ఏమన్నా ఉందా? మరి ఏం చెప్తున్నారు మీరు? ఎక్కడుంది ఎఫ్డిఐ? అడగాలి కదా బీజేపీ వాళ్ళని అడగాలి గట్టిగా, ఎక్కడ ఎఫ్డిఐ మీరు హండ్రెడ్ పర్సెంట్ చేశారా లేదా? వాళ్ళు హెల్త్ సెక్టర్లో చేయలేదు, డిఫెన్స్లో చేయలేదు, స్పేస్లో చేయలేదు, మీరు చేసింది కదా దాంట్లో కూడా ఏమవుతుంది? అందుకనే గట్టిగా అడగాల్సింది ఏంటంటే దేశంలో రాజ్యాంగం లేదు. రాజ్యాంగ రచనా సభలో సభ్యులుగా ఉన్న వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే వాళ్ళు చచ్చిపోయేటోళ్ళు. ఇప్పటికి ఇప్పటికి సమాజంలో అసహనంతో దొరుకుతుండొచ్చు, అంత అసహ్యమైన పరిస్థితులు. ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా ఏ పార్టీ అయినా సరే అన్ని పార్టీల లోపల కలిసే ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, టీఆర్ఎస్ వస్తే టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు బీజేపీలో ఉన్న వాళ్ళంతా మళ్ళీ కాంగ్రెస్లో, కాంగ్రెస్ ఉన్న వాళ్ళు బీజేపీలో, బీజేపీలో జిదర్ హరి ఉదర్ చెరి, ఏ ఏ కొమ్మ మీద పండుంటే ఆ కొమ్మ మీద కోతులు దూకినట్టు అన్ని దూకుతున్నాయి. ఏ పార్టీలకు సిద్ధాంతం ఉంది? బీజేపీ కూడా సిద్ధాంతం లేదు, ఏ సిద్ధాంతం లేదు బీజేపీ. ఆ సిద్ధాంతానికి వ్యతిరేకంగానే ఉంది. ఐడియాలజీ ఎక్కడుంది? బీజేపీకి ఉందా ఐడియాలజీ? ఏం లేదు. దేశాన్ని అమ్ముకోవడమే ఐడియాలజీ అని దొంగర ఆఖరి సుజనా చౌదరి లాంటి వాళ్ళు కూడా నువ్వు బీజేపీలో పెట్టుకుని మారిషస్ బ్యాంకును కెనరా బ్యాంకును ఉంచుకుని నువ్వు నీతులు చెప్తే ఎట్లా నమ్ముతాడు? రాజ్యాంగం ఎప్పుడో రద్దు అయిపోయింది. రద్దు అది చెప్పకుండానే అప్రకటిత సెన్సార్షిప్ లాగా రాజ్యాంగం ఎప్పుడో రద్దయింది, రాజ్యాంగం అమలైతలేదు. ఇప్పుడు బీజేపీ ఏంటంటే నిస్సిగ్గుగా నిర్లజ్జగా మేము రాజ్యాంగం అమలు చేయమని చెప్తున్నారు. చేయనే చేయరు, రిజర్వేషన్లే కాదు ఏది చేయరు. పరో ప్రత్యక్షంగానేమో రిజర్వేషన్ అమలు చేయమని చెప్తారు, పరోక్షంగా మొత్తం రిజర్వేషన్ పాతాళంలో తొక్కుతారు. అది ఇప్పుడు జరుగుతున్నది. రాజ్యాంగం పెద్ద ప్రమాదంలో ఉంది, ఏ పార్టీ వచ్చినా ప్రమాదంలోనే ఉంటుంది. అందుకని దేశంలో ప్రజాస్వామ్యాన్ని మనం పునరుద్ధరించుకోవాలి. కొద్ది కొద్ది రోజుల్లో ప్రజాస్వామ్యం మళ్ళీ పోయింది, మళ్ళీ స్వాతంత్రోద్యమ స్ఫూర్తి రగిలించాలి, లేకపోతే దేశం దొంగల పాలవుతుంది. ఇప్పటికే దేశంలో జనతంత్రం లేదు, ధనతంత్రము చోరతంత్రమే ఉంది. డెమ్ ప్లూటోక్రసీ are kleptocracy. Kleptocracy అంటే రూల్ బై థీవ్స్, చోరతంత్రమే ఉంది. అందుకని ఆఖరికి భోపాల్ గ్యాస్ విక్టిమ్స్ కూడా న్యాయం జరగకపోయాయి. ఏముంది, ఎక్కడుంది? అన్ని వేల మంది చచ్చిపోయారు, రెండు లక్షల మంది చచ్చిపోయారు వాళ్ళు. Nineteen nineteen eighty four December రెండు నాడు జరిగింది ప్రమాదము. నైన్టీన్ నైన్టీ సెవెన్లో జడ్జిమెంట్ వచ్చింది. దాంట్లో ఏం చెప్పారు? It is like car accident అన్నారు. ఒక్క న్యాయ పైస నష్టపరిహారం రాలేదు, జై అండర్సన్ జైలుకు పోలేదు, యూనియన్ కార్బైడ్ వాళ్ళు. ఇప్పటికేమవుతున్నది? ముప్పై హాస్పిటల్ ఉన్నాయి రిలీఫ్ గ్యాస్ రిలీఫ్ డిపార్ట్మెంట్, రోజు వేల మంది నిల్చొని ఉంటారు, వాళ్ళ పిల్లలు కూడా రోగాలు వచ్చినాయి. ఎక్కడుంది భోపాల్ పోతే తెలిస్తే న్యాయం అమలవుతుందా లేదు? అందుకని ఎక్కడ దేశంలో న్యాయం అనేది లేదు. రాజ్యాంగం.